Welcome to TG24TV. నేను మీ దివ్య. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చింతలపూడి మండలంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని మానవతా స్వచ్ఛంద సంస్థ చింతలపూడి మండల అధ్యక్షులు పి సోమశేఖర్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక సిపిఐ కార్యాలయంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చింతలపూడి శ్మశాన వాటిక నిర్మాణానికి విరాళాలు అందించిన 40 మంది దాతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా సంస్థ గౌరవ డైరెక్టర్ ఏ సత్యనారాయణ మాట్లాడుతూ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఫ్రీజర్లను, మానవత వాహనాన్ని ఉచితంగా సహాయం చేయడం జరుగుతుందని, చనిపోయిన వారికి శ్మశానానికి తరలించడానికి మానవత వాహనం దోహదపడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో chairman Arnepalli Apparao, vice chairman M Samuel, కార్యదర్శి ఏ రాజారావు, కోశాధికారి జె విశ్వేశ్వరరావు, కె నాగ చెన్నారావు, ఉపాధ్యక్షులు బివిఎస్ఎన్ రాజు, సభ్యులు కె రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వెనకాల పట్టాలి. రండి. మేడం గారు మీరు కూడా పక్కన రండి. పట్టం లేదు. అలాంటి పరిస్థితుల్లో మనకి మాడా శ్రీనివాస్ గారు వాళ్ళు మనకి దాదాపు 7-8 లక్షల విలువైన శాంతి రథాన్ని ఇచ్చారు. దాంతో ఇవాళ మన వాళ్ళందరూ కూడా చక్కగా శ్మశానానికి తీసుకెళ్ళడానికి, గౌరవంగా తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అది కాకుండా హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. ఎక్కడెక్కడ మెడికల్ క్యాంపులు, హెల్త్ క్యాంపులు నిర్వహించి చక్రధరరావు వచ్చేసేయండి, మన మానవతా మీటింగ్ జరిగి మన హెల్త్ క్యాంప్ నిర్వహించి పల్లెటూళ్ళల్లో డాక్టర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ఫ్రీ వైద్యం అందించాలనే ఉద్దేశంతో అదొకటి చేస్తున్నాం. అలాగే పిల్లలకి కెరీర్ గైడెన్స్, 10th తర్వాత పిల్లలు ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, దాని మీద కూడా ఒక అవగాహన పిల్లలకి ఇవ్వటం కోసం, అలాగే మోటివేషన్ క్లాసులని అలాంటివి అనేకం నిర్వహించడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకా మన మానవత్వంతో కొంతమంది ఇళ్లు కాలిపోయిన వాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళకి వెళ్ళి మనం వెంటనే ఎంతో కొంత ఆర్థిక సహాయం అందిస్తున్నాం. అలాగే కొంతమందికి ప్రమాదాలు జరిగితే వాళ్ళు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం వాళ్ళకి కొంత మనం మానవతా ఫండ్లోంచి కొంత, అలాగే మనలో కొంతమంది దగ్గర నుంచి కొంత తీసుకుని వెళ్ళి వాళ్ళకి కూడా ఆర్థిక సహకారం అందించి రావడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు కొంతమంది బ్రతికారు, కొంతమంది వైద్యం జరుగుతూనే చనిపోయారు. మనం ఏం చేయలేం దానికి.
ఈ సంస్థ లక్ష్యాలు ప్రధానంగా ఆపదలో ఉన్న వాడిని ఆదుకోమని, వాళ్ళ నుంచి వచ్చే ఒక కన్నీటి బొట్టునైనా మనం ఆపడానికి ప్రయత్నం చేయాలనే లక్ష్యంతోనే మానవతా స్వచ్ఛంద సంస్థ పనిచేస్తుంది. అందులో భాగంగానే మనిషికి జననం మరణం ఈ రెండు సహజమైనవి. జననం అనేది మనకు తెలియకుండానే ఈ భూమి మీదకి వస్తాం. మరణం కూడా చాలా వరకు తెలియకుండానే వెళ్ళిపోతాం. కానీ కొన్ని సందర్భాల్లో ఇంకా సేపట్లో పోతామని తెలిస్తే తెలియచ్చేమో, కానీ మరణం కూడా అనివార్యమైనప్పటికీ కూడా తెలియదు. కానీ మరణించిన తర్వాత గౌరవంగా శ్మశానాన్ని బ్రేజర్లో పెట్టడానికి బ్రేజర్ ఏర్పాటు చేయగలిగాం, తీసుకెళ్ళడానికి శాంతిరథం ఏర్పాటు చేయగలిగాం. కానీ శ్మశానం అనేది మనకి అక్కడ సంతృప్తికరంగా లేకపోవడం వల్ల డాక్టర్ సత్యనారాయణ గారు, మన రాజారావు గారు, మన చిన్నారావు గారు, అప్పారావు గారు, ఇక్కడ ఉన్న లోకల్ మన వాళ్ళందరూ కలిసి శ్మశానాన్ని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని, అదిగో దాతలు మీరందరూ పేర్లు పెట్టారు. వాళ్ళందరూ దాతలందరి యొక్క సహాయ సహకారాలతో దీన్ని దాదాపు 3 సంవత్సరాలు అయిందనుకుంటారు, 3 సంవత్సరాల నుంచి వసూలు చేస్తున్నారు. పాపం డాక్టర్ సత్యనారాయణ గారు అయితే నా దగ్గర చాలాసార్లు బాధపడ్డారు, ఈ డబ్బులు వసూలు చేశాము, మనం అది ఓపెన్ చేయకపోతే డబ్బులు తినేశారేమో అని కూడా అనుకుంటారేమో అంటే భయం వేస్తుంది.
కార్యక్రమం మొదలు పెట్టడానికి ఒక చిన్న కారణం ఏంటంటే, మా తల్లిగారు చనిపోయినప్పుడు ఆవిడని ఆఖరి ప్రయాణం గౌరవప్రదంగా జరగాలని ఉద్దేశంతో వెహికల్ ఎక్కడైనా దొరుకుతుందా అని ప్రయత్నం చేస్తే ఇలాంటి కార్యక్రమానికి ఎవరు వెహికల్ ఇవ్వరండి అంటే, అప్పుడు చిన్న ఆటో ఏదో తీసుకుని దాంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి నాకు మనసులో ఉంది, ఇలాంటిది మా స్వగ్రామంలో చేస్తే చాలా బాగుంటుంది. మా స్వగ్రామం అంటే లింగపాలెం. అక్కడ సంప్రదిస్తే దీనికి అంత సహకారం అంత రెస్పాన్స్ కనిపించలా. సరే, అది మన చింతలపూడి ఎందుకు చేయకూడదు అని అనిపించింది. కానీ దానికి ఎలా చేయాలి ఏమి మాకేం ఐడియా లేదు. తర్వాత తదనంతరం జంగారెడ్డిలో మా తమ్ముడు చనిపోతే అక్కడ మానవత వెహికల్ అనేది ఒకటి రావటం, ఫ్రీజర్ బాక్స్ రావడం చూసి ఇది ఎవరో ఏంటి అని నేను తెలుసుకుంటే ఇప్పుడు ఆ శ్మశానానికి వెళ్ళటం జరిగితే ఇక్కడ చాలా గొప్పగా ఉంది. స్నానం చేయడానికి షెడ్లు, బోరు, అలాగే ఈ బాడీని కాల్చడానికి ఆ షెడ్లు, చుట్టూ ప్రహరీ, చెట్లు, ఇవన్నీ చూసిన తర్వాత మనం ఇలాంటిది వాళ్ళు చేశారు కదా, మనం ఇలాంటిది ఏమన్నా చేయగలమా అని ఒక ఆలోచన వచ్చి వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఇలా మానవతా సంస్థ ఉంది, ఏలూరులో ఉంటారు, వాళ్ళు వచ్చి మీరు సంప్రదించండి అంటే ఇప్పుడు ఆలపాటి నాగేశ్వరరావు సంప్రదిస్తే మేము మీతో చెప్తాం కదండి, గ్రామస్తులు కొంతమంది పోగు చేయండి, వస్తే వాళ్ళకి మేము చెప్తాము ఏం చేయాలి ఏమిటి అనేది. అంటే అప్పుడు ఒక మీటింగ్ పెట్టి ఒక 50 మందిని చూస్తాం. వాళ్ళు రావడం లేట్ అయ్యేప్పటికి ఒక 80 మంది చేస్తున్నారు, ఒక 30 మంది మిగిలారు. ఆయన చెప్తారు ఆలపాటి నాగేశ్వరరావు ఎవడో నుంచి మిగిలిన కమిటీ సభ్యులు అందరూ వచ్చారు.